Wanaparthy జిల్లా కొత్తకోట మండలం కనిమెట్ట గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొన్న దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దొరల పాలన అంతమై ప్రజాపాలన ప్రారంభమైందని దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ పథకాల లబ్ధి కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలు, మీ సేవలు, అధికారుల చుట్టూ తిరగకుండా ప్రభుత్వమే ప్రజల ముందుకు వచ్చి రూపాయి ఖర్చు లేకుండా అప్లికేషన్లు తీసుకునే నూతన ఒరవడిని ప్రారంభించామన్నారు. ఇందిరమ్మ రాజ్యమే లక్ష్యంగా నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలలో ప్రభుత్వం ఏర్పడిన రెండే రోజే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షల పెంచామని గుర్తు చేశారు. రేషన్ కార్డు లేకపోయినా గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. అనంతరం కనిమెట్టలో గ్రామ కాంగ్రెస్ కార్యాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నతాధికారులు, స్థానిక ఎంపీటీసీలు, సర్పంచ్లు, కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ ఐదు పది నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. దయచేసి ఖాళీగా ఉన్న కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నా. కొద్దిగా ఆపండి అమ్మ, కౌంటర్లలో కొద్దిసేపు ఆపండి, ఒక పది పదిహేను నిమిషాలు ఆపండి. ఇస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వ ప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన సర్పంచ్ సర్పంచ్ గారికి నిర్వహించవలసిందిగా కోరుతున్నాం.
అనే నినాదంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో మీకు అందరికీ కూడా తెలుసు, ఏదన్నా మనకు దరఖాస్తు చేసుకోవాలంటే ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ పీజే బాబు గారిని కూడా వేదిక పై మనకు రావాలంటే గతంలో మీకు తెలుసు, ఎంఆర్ఓ ఆఫీస్ పోయి అక్కడ పోయి ఒక దరఖాస్తు కొనుక్కొని వంద రూపాయలు రెండు వందలు ఖర్చు చేసుకొని, అదేవిధంగా మీ సేవా సెంటర్ పోయి ఆరు ఒక మూడు నాలుగు వందలు ఖర్చు అవుతుండే. దరఖాస్తు చేసుకోవడానికే మీకు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు ఖర్చు వస్తుండే. ఈ నుంచి పోయేదానికి కూడా ఒక వంద రూపాయలు ఖర్చు వస్తుంది. చుట్టూ తిరిగి మనం దరఖాస్తు ఇచ్చే వరకి ఒక రోజంతా గడిచిపోతుండే. ఆ రోజు కాకపోతే మళ్ళీ ఒక రోజు పోతే మళ్ళీ ఒక మూడు నాలుగు వందల ఖర్చు వస్తుండే. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వం దగ్గరికి ప్రజలు కాదు, ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని తీసుకురావాలి, ప్రజాపాలన అందించాలనే లక్ష్యంతోన ఈరోజు మీ దగ్గరికి అధికారులు అందరూ కూడా ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్ గారు, తదితర అధికారులందరూ కూడా ఈరోజు మీ దగ్గరికే వచ్చి మీకు రావాల్సిన సంక్షేమ పథకాలకు సంబంధించి మీకు దరఖాస్తులు కూడా ఉచితంగానే ఇవ్వబడతా ఉన్నాయి. ఎక్కడ కూడా దరఖాస్తులు ఎవరు కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఈ దరఖాస్తు తీసుకోవడానికి, దరఖాస్తు పెట్టుకోవడానికి మీకు రూపాయి ఖర్చు లేకుండా ఈరోజు ప్రజల వద్దకే ప్రభుత్వం మీ దగ్గరికి వచ్చింది అని చెప్పేసి తెలియజేయడానికి నేను గర్వపడతా ఉన్నా. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గ ప్రజల తరఫున కూడా ఈ కార్యక్రమానికి, ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గ ప్రజల తరఫున కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. రెండు రోజుల్లోనే ఇక్కడ అందరూ కూడా మహిళా తల్లులు ఉన్నారు, మీకు అందరూ కూడా తెలుసు. ఆర్టీసీ బస్సులల్లో ఉచితంగా మహిళలకు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించిన ఘనత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీకు అందరూ కూడా తెలుసు. ఆర్టీసీ బస్సులలో మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా ప్రైవేటు దవాఖానాలలో పెద్ద పెద్ద రోగాలు వచ్చినా సరే నయం చేయించడానికి పది లక్షల రూపాయలు ఖర్చు అయినా ప్రభుత్వమే భరించి మీకు ఆరోగ్యశ్రీ ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకవేళ ట్రీట్మెంట్ జరగకపోతే ప్రైవేటు దవాఖానాలో తీసుకుపోయి మీకు ట్రీట్మెంట్ చేయించే బాధ్యత కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు అదే రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మిగతా పథకాలు కూడా మీకు అందించాలనే లక్ష్యంతోనే ఈరోజు ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రజాపాలన, ప్రజల వద్దకే ప్రభుత్వం వచ్చి మీ దగ్గర దరఖాస్తులు స్వీకరించడానికి ఈరోజు ప్రభుత్వం మీ ముందుకు వచ్చింది. దాంట్లో భాగంగా మీకు ఇప్పటిదాకా గ్రామ సర్పంచ్ గారు మాట్లాడినట్టు మీకు అందరికీ కూడా మహాలక్ష్మి పథకము, రైతు భరోసా పథకము, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా చేయూత, అంటే ఈ ఐదు పథకాలకు సంబంధించి ఈ దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉన్నది. దరఖాస్తుతో పాటు జత చేయాల్సిన పేపర్లు కూడా మీకు ఆల్రెడీ దాని మీద అధికారులు క్షుణ్ణంగా పరిశీలన చేసి తర్వాత డిసైడ్ చేస్తారు ఎవరికి ఏ పథకం అందజేయాలనే విషయాన్ని మీద ప్రభుత్వ అధికారులే నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మీరు ఎవరు కూడా మా దగ్గర రేషన్ కార్డు లేదు కదా మేము దరఖాస్తు పెట్టుకోవచ్చా లేదనే అనుమానం అవసరం లేదు. మీరు ఓన్లీ దరఖాస్తు పెట్టుకోవడానికి మీ ఆధార్ కార్డు మాత్రం అందరికీ ఆధార్ కార్డులు ఉంటాయి, ఉన్నాయి కదమ్మా. ఆధార్ కార్డు ఒక్కటి జిరాక్స్ తీసుకొని ఈ దరఖాస్తు ఫారాన్ని మీకు నింపడానికి రాకపోయినా ఇక్కడ అధికారులు చాలా మంది ఉంటారు, అధికారులు మీకు సహకరిస్తారు. వాళ్ళ అధికారులు అధికారులతో పాటు మిగతా ఈ గ్రామంలో ఉన్న ప్రజాప్రతినిధులు చాలా మంది యువకులు మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇంకో కోఆపరేట్ చేయమని వాళ్ళందరూ కూడా మీకు సహకరిస్తారు. మీకు దరఖాస్తు ఒకవేళ నింపడానికి రాకపోతే మీ పేరు, మీ ఆధార్ కార్డు తీసుకొచ్చి వాళ్ళకి చెప్తే ఆ దరఖాస్తు నింపి పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు దాదాపు నాకు తెలిసి ఎనిమిది కౌంటర్లు పెట్టింటారు. ఇక్కడ ఎనిమిది కౌంటర్లు పెట్టారు. కౌంటర్ వంద మంది చొప్పున నిదానంగా మీరు సాయంత్రం వరకు అధికారులు ఉంటారు ఇక్కడే. నిదానంగా అందరూ ఒకరి తర్వాత ఒకరు పోయి దరఖాస్తు అందరి దరఖాస్తులు తీసుకుంటారు. ఎవరిని తీసుకునేది అనేది ఉండదు. అందరి దరఖాస్తులు కూడా అధికారులు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరెవరు ఇబ్బంది దరఖాస్తులు తీసుకు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ఐదే కాకుండా సమస్యలు ఏమైనా ఉంటే, భూ సంబంధిత సమస్యలు ఉన్నా కూడా మీరు తెల్ల కాగితం తీసుకొని మీరు దరఖాస్తు ఇస్తే, దరఖాస్తులో మా భూమి సమస్య ఇట్లా ఉంది, మా సమస్య పరిష్కరించండి అని చెప్పేసి మీరు దరఖాస్తు రాసిస్తే కూడా ఒక స్పెషల్ కౌంటర్ ఇక్కడ పెట్టిర్రు, వేరే కౌంటర్ ఒకటి పెట్టిర్రు. మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా నిదానంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మేము వాళ్ళందరికీ కోరుతా ఉన్నాం. చెప్పండి, రేషన్ కార్డుకు సంబంధించి కూడా రేషన్ కార్డుకు సంబంధించి కూడా ఎక్కడ ఇబ్బంది లేదు. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డులు త్వరలోనే ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చాలా మంది ఇంటికి కొత్త కోడలు వచ్చిన కోడల పేర్లు రేషన్ కార్డులలో లేవు. వాళ్ళ పేర్లు జత చేసి కొత్త రేషన్ కార్డుల కార్యక్రమం కూడా ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకుంటది. రేషన్ కార్డులు ఉన్న వాళ్లకు, ఎందుకంటే ఆరోగ్యశ్రీ పథకం వర్తించాలంటే రేషన్ కార్డు ఉండాలి కాబట్టి రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా దరఖాస్తు ఇవ్వండి. ఖచ్చితంగా మీరు రేషన్ కార్డులకు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అంతా మంచి జరగాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతా ఉన్నా. ముఖ్యంగా నూతన సంవత్సరంలో నూతన గవర్నమెంటు ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఈరోజు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజాపాలన పేరుతో ప్రజల ముందుకొచ్చి ప్రజల దగ్గ దగ్గరకే ప్రభుత్వం అనే నినాదంతో ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ప్రజలకు అందజేయాల్సిన సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ప్రజల చెంతకే పోయి దరఖాస్తులు తీసుకొని రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగానే దరఖాస్తు ఫారం అందజేసి వాళ్ళతో మళ్ళా దరఖాస్తులు తీసుకునే కార్యక్రమాన్ని కూడా ప్రజల దగ్గరికే వెళ్ళి అధికారులు తీసుకునే విధంగా రూపకల్పన చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా దేవరకద్ర నియోజక ప్రజల తరపున మా ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడ చూసినా ఈ కార్యక్రమం ఇరవై ఎనిమిదో తారీఖు స్టార్ట్ అయింది. రేపు ఆరో తారీఖు వరకు ఉంటుంది ఈ ప్రజాపాలన కార్యక్రమము. దీంట్లో మేము ఏవైతే ఎన్నికల ప్రచారంలో చెప్పిన గ్యారంటీలు ఏవైతున్నాయో ఆ గ్యారంటీలను ప్రజలకు అందించాలన్న లక్ష్యంతోనే ఈరోజు ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో దరఖాస్తులు కూడా స్వీకరిస్తా ఉన్నాం. రేపు ఆరో తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఊర్లలో చాలా ఊర్లలో షెడ్యూల్ ప్రకారము ఎవరైతే దరఖాస్తు పెట్టుకోలేదో వాళ్ళకు మళ్ళీ గ్రామ పంచాయతీలలో సెక్రటరీల ద్వారా కూడా దరఖాస్తులు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్ప తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మీ ఊర్లలో ఆల్రెడీ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ ఈ ప్రజాపాలన కార్యక్రమం అయిపోయిందో అయిపోయినా కూడా మీ గ్రామ పంచాయతీలో ఉన్న ఆ గ్రామ సెక్రటరీ గారు మళ్ళీ దరఖాస్తు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆరో తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ కూడా మళ్ళీ ఎవరైనా పెట్టుకున్న వ్యక్తులు ఉంటే కూడా గ్రామ పంచాయతీకి వెళ్ళి గ్రామ కార్యదర్శికి మీ దరఖాస్తులు మీ గ్రామ మీ మీ సంబంధిత గ్రామ పంచాయతీలో అందజేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ అధికారులు ఈ దరఖాస్తులన్నీ తీసుకున్న తర్వాత ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలన చేసి పార్టీలకు అతీతంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వాళ్లకు లబ్ధి చేకూరాలనే లక్ష్యంతోనే, ఈ గ్యారంటీలు వాళ్ళకు అందించాలనే లక్ష్యంతోనే మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారులంతా కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి నిజమైన లబ్ధిదారులకు ఈ కార్యక్రమం, ఈ సంక్షేమ ఫలాలు అందే విధంగా చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ధన్యవాదాలు. దేవరకద్ర నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అంతా మంచి జరగాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతా ఉన్నా. ముఖ్యంగా నూతన సంవత్సరంలో నూతన గవర్నమెంటు
కొంచెం.
ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఈరోజు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజాపాలన పేరుతో ప్రజల ముందుకొచ్చి ప్రజల దగ్గ దగ్గరకే ప్రభుత్వం అనే నినాదంతో ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ప్రజలకు అందజేయాల్సిన సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ప్రజల చెంతకే పోయి దరఖాస్తులు తీసుకొని రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగానే దరఖాస్తు ఫారం అందజేసి వాళ్ళతో మళ్ళా దరఖాస్తులు తీసుకునే కార్యక్రమాన్ని కూడా ప్రజల దగ్గరికే వెళ్ళి అధికారులు తీసుకునే విధంగా రూపకల్పన చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా దేవరకద్ర నియోజక ప్రజల తరఫున మా ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడ చూసినా ఈ కార్యక్రమం ఇరవై ఎనిమిదో తారీఖు స్టార్ట్ అయింది, రేపు ఆరో తారీఖు వరకు ఉంటుంది ఈ ప్రజాపాలన కార్యక్రమము. దీంట్లో మేము ఏవైతే ఎన్నికల ప్రచారంలో చెప్పిన గ్యారంటీలు ఏవైతున్నాయో ఆ గ్యారంటీలను ప్రజలకు అందించాలన్న లక్ష్యంతోనే ఈరోజు ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో దరఖాస్తులు కూడా స్వీకరిస్తా ఉన్నాం. రేపు ఆరో తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఊర్లలో చాలా ఊర్లలో షెడ్యూల్ ప్రకారము ఎవరైతే దరఖాస్తు పెట్టుకోలేదో వాళ్ళకు మళ్ళీ గ్రామ పంచాయతీలలో సెక్రటరీల ద్వారా కూడా దరఖాస్తు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్ప తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మీ ఊర్లలో ఆల్రెడీ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ ఈ ప్రజాపాలన కార్యక్రమం అయిపోయిందో అయిపోయినా కూడా మీ గ్రామ పంచాయతీలో ఉన్న ఆ గ్రామ సెక్రటరీ గారు మళ్ళీ దరఖాస్తు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆరో తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ కూడా మళ్ళీ ఎవరైనా పెట్టుకున్న వ్యక్తులు ఉంటే కూడా గ్రామ పంచాయతీకి వెళ్ళి గ్రామ కార్యదర్శికి మీ దరఖాస్తులు మీ గ్రామ మీ మీ సంబంధిత గ్రామ పంచాయతీలో అందజేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ అధికారులు ఈ దరఖాస్తులన్నీ తీసుకున్న తర్వాత ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలన చేసి పార్టీలకు అతీతంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వాళ్లకు లబ్ధి చేకూరాలనే లక్ష్యంతోనే, ఈ గ్యారంటీలు వాళ్ళకు అందించాలనే లక్ష్యంతోనే మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారులంతా కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి నిజమైన లబ్ధిదారులకు ఈ కార్యక్రమం, ఈ సంక్షేమ ఫలాలు అందే విధంగా చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ధన్యవాదాలు.
Audio Jungle.